మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్ నిస్సర జన్హు కన్యా వ్యక్త అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ పుష్పాణాదిరావృత అహమి ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు అదే శుభుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పారిపోతాడు కేతు అలా అయి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభ గ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్న పరంగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో తాము వారిగా భావిస్తూ తెలుసుకుందాం మేష లగ్నము మేషరాశి మేషలగ్నం వారికి కేతు ఖచ్చితంగా శుభుడే అవుతాడు గురువర్గము శని వర్గం అని ఉంటుంది ఇందులో ఈ కేతు కనుక మరి పాపం ఫలితాలు ఏమి ఇవ్వడా కొన్ని స్థానాల్లో అంటే ఖచ్చితంగా ఇస్తాడు అయితే లగ్నంలో ఉన్నప్పుడు మాత్రం మేష లగ్నం వారికి స్పిరిచువల్ యోగాన్ని బాగా ఇస్తాడు స్పిరిచువల్టీగా చక్కగా ఉంటారు వీళ్ళు కాకపోతే రెండవ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఇది శత్రు స్థానం అవుతుంది కేతువు కాబట్టి అది కాక నీచ స్థానం అవుతుంది కావున మేషం వారికి రెండులో ఎవరికైనా కేతు ఉన్నట్లయితే వారు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మూడులో ఉన్నప్పుడు ఎవరితోనైనా అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా కేర్గా ఉండాలి కాకపోతే నాలుగో స్థానంలో కేతు ఉంటే మాత్రం ముందుగా జరగబోయేటువంటి అంశాలు వెనక అర్థమవుతూ ఉంటాయి ఐదులో కేతు ఉన్నప్పుడు చాలామంది సంతానం కలగదనుకుంటారు కానీ మేష లగ్నానికి అలా అవ్వదు ఎక్కడో పంచమాధిపతి పాడైతే తప్పితే లేట్ అవ్వడం అదర్వైజ్ పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు సంతానం కలిగినప్పటి నుంచి మీకు స్పిరిచువల్గా వెళ్ళడం కానివ్వండి అండ్ గొప్ప పేరు ప్రఖ్యాతులు రావడం కూడా జరుగుతుంది ఆరులో గనక కేతు ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ పూర్వజన్మ కర్మని రూల్ చేస్తుంటాడు కేతు ఈ ఆరో స్థానంలో ఉన్నప్పుడు కాబట్టి పర్టికులర్గా ఎవరికైనా అప్పులు ఇవ్వడం తీసుకోవడం ద్వారానే మీరు ఇరుక్కోవడం జరుగుతూ ఉంటుంది కేతు ఈ లగ్నానికి శుభుడైనప్పటికీ అక్కడ ఉండేటువంటి క్షేత్రం శత్రు క్షేత్రం కాబట్టి మీకు వివాహ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి వివాహానికి ముందు గణపతి ఆరాధన చేసుకొని తర్వాత వివాహం చేసుకున్నట్లయితే అంటే గణపతికి సంబంధించిన ఒక మూలమంత్రం తీసుకొని దాన్ని రెగ్యులర్గా జపం చేసుకుని తర్వాత వివాహం చేసుకోవడం ముఖ్యం అదేవిధంగా అష్టమంలో కేతు ఉన్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ కొన్ని సీక్రెట్ ఆర్గన్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కొంతమంది చూడండి లేడీస్కి మంత అయ్యేటువంటి విషయంలో ఇబ్బందులు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి ఇక భాగ్యస్థానంలో గన కేతు ఉన్నట్లయితే ఆధ్యాత్మిక విద్యని ఈ జాతకుడు పొందుతాడు దశమ ఉన్నప్పుడు మీరు ఉద్యోగం కంటే వ్యాపారం చేయడం ఉత్తమం ఉద్యోగంలో పెద్దగా మీకు ప్రోగ్రెస్ కానివ్వండి ఇంట్రెస్ట్ కానివ్వండి తగ్గుతుంది కానీ ఎప్పుడైనా సరే ఆ శని గనక కాస్త శుభగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే ఆ దోషం తగ్గుతుంది ఎప్పుడు కూడా అది ఉన్న రాస్యాధిపతి రాశిలో ఉన్నదానికి ఆ రాస్యాధిపతి బలపడితే బాగుంటుందని గుర్తుపెట్టుకోవాలి పదకొండో స్థానంలో గనకేతు ఉన్నట్లయితే కొన్ని వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో సడన్ గా మార్చుకోవడం కానీ వ్యాపారాన్ని లేనట్లయితే వ్యాపార విషయాలు కొన్ని కొన్ని ఆటంకాలు కానీ జరుగుతూ ఉంటాయి పన్నెండులో ఉండేటువంటి కేతువు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి స్పిరిచువల్ యోగాన్ని ఇస్తాడు కాకపోతే తెలియకుండానే కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో కొంత దూరంగా ఉండడం లేనట్లయితే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం ద్వారా మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగడం కూడా జరుగుతుంది పన్నెండులో మేష కేతు ఉన్నట్లయితే ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన సూర్య నమస్కారాలు సూర్య ఆరాధన చేయడం అనే విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకంటే ఆయన పనిపాటు లేదా మన మన జాతకంలో కూర్చొని ఆయన ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మంలో మనం ఎవరికైనా కావాలని ఆటంక పరిచాం వేరే వాళ్ళు చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుంది ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవ్వడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక రూట్లో దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా అదూదలు ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే గనక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అలాంటప్పుడు లలితాహాస్త్ర నామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్షది యంతరాయన మహానె చేసుకోండి అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయి నమని చేసుకోండి కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతులు కలిసి ఉంటారు దశమంలో లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు లేకపోతే శనికేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ఠ ఇచ్చినవి ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడు దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పని చేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ ఉంటారు అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే బికాస్ ఆఫ్ కేతువు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటారు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు పలానకు సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడవాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏది దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు ఒక్కొక్క విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌజ్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుధుడుతో కలిసింది మీ పేరు మీద బిజినెస్ ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామంది సందేహం వస్తుంది ఏమండి మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది శ్రీమాత్రేణ మహా